Hello hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి reverse shock. Yes, K C R reverse shock ఇవ్వడం మొదలుపెట్టారు. గులాబీ ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకుంటూ brs శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని telangana ముఖ్యమంత్రి revanthreddy వేస్తున్న ఎత్తుగడలకు kcr చెక్ పెట్టేలా కనిపిస్తున్నారు. ఎందుకంటే గులాబీల ఘర్ వాపసీ మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో చేరిన గులాబీ ఎమ్మెల్యేలు మళ్లీ brs వైపే చూస్తున్నారట. ఆల్రెడీ ఒక శాసనసభ్యుడు brs పార్టీలోకి చేరిపోయారు. అంటే కాంగ్రెస్ పార్టీలో చేరిపోయిన శాసనసభ్యుడు మళ్లీ కాంగ్రెస్ మీద వ్యతిరేకతతో ktr సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. gadwal mla krishnamohan ఆయన బీఆర్ఎస్లో మళ్లీ చేరిపోయారు. కాంగ్రెస్ పార్టీలో ఉండబోను, ఇక బీఆర్ఎస్లోనే ఉంటానంటూ ఆయన స్పెషల్ ప్రత్యేకంగా ప్రకటించేశారు కూడా. కృష్ణమోహన్ను ktr సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఎలాంటి గ్యారంటీ ఉండదని, భరోసా ఉండదని, brs పార్టీ ఒకటే శాసనసభ్యులకు మంచి అవకాశమని బీఆర్ఎస్లోనే ఉండాలంటూ ఆయన శాసనసభ్యులకు విజ్ఞప్తి చేశారు. కృష్ణమోహన్ మంచి నిర్ణయం తీసుకున్నారంటూ ktr అభినందించారు. అయితే gadwal mla కృష్ణమోహన్తోనే ఇది ఆగేలా కనిపించడం లేదు. మరో నలుగురు ఎమ్మెల్యేలు, కనీసం ముగ్గురు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కాలె యాదయ్య, సంజయ్ వీళ్ళు మళ్లీ గులాబీ నేతతో టచ్లోకి వెళ్ళిపోయారట. వీళ్ళు ఏ క్షణమైనా మళ్లీ కాంగ్రెస్ కండువా విసిరి పారేసి గులాబీ కండువా కప్పుకుంటారట. అంటే brs నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన శాసనసభ్యులు మళ్లీ సొంత గూటి వైపు చూస్తున్నారని గులాబీ నేతలు ప్రచారం చేస్తున్నారు. అత్యధికులు చేరిన వారిలో అందరూ వచ్చేస్తారంటూ వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అంటే రివర్స్ షాక్. రేవంత్ రెడ్డికి ఇది రివర్స్ షాక్. శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని ప్లాన్ వేసిన రేవంత్ రెడ్డికి kcr ఘర్వాపసి ద్వారా రివర్స్ షాక్ ఇచ్చినట్టే. అయితే గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన శాసనసభ్యులే కాదు, కొందరు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన శాసనసభ్యులు కూడా brs తీర్థం పుచ్చుకుంటారట. ఇప్పుడు brs వర్గాల్లో ఈ రకమైన ప్రచారం కొనసాగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఆకర్ష ప్రయత్నాలు చేసినా చివరకు brs విజయం సాధిస్తుందని, ఇందులో భాగంగానే చాలామంది కాంగ్రెస్ శాసనసభ్యులు brs కండువా కప్పుకుంటారని, చాలా త్వరలో ఇది జరిగే అవకాశం ఉంది గులా అవకాశం ఉందని గులాబీ పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా జంపు జిలానీలు brs వైపు చూస్తున్నారా? ఈ ప్రచారంలో వాస్తవం ఎంత? కాంగ్రెస్ పార్టీ నుంచి గులాబీ పార్టీ కండువా కప్పుకునేందుకు తహతహలాడుతున్న శాసనసభ్యులెవరు? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇది చర్చనీయాంశంగా మారింది.
రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా ఎలాగైనా జరగవచ్చు. brs నుంచి కాంగ్రెస్లోకి, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి జంప్ అవడం పెద్ద అసాధ్యమైన విషయమేం కాదు. రాజకీయాలు ఎలాంటి మలుపుకైనా ఎప్పటికైనా దారి తీస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇదే జరగబోతుందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దెబ్బతీసేందుకు kcr రివర్స్ గేమ్ ఆడుతున్నారా? వెళ్లిపోయిన తమ శాసనసభ్యులను మళ్ళీ పార్టీలోకి చేర్చుకొని మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులను కూడా ఆకర్షించి revanthreddy ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని kcr భావిస్తున్నారా? ఇప్పటి వరకు జరుగుతున్న ప్రచారం అలాగే ఉంది. ఒక శాసనసభ్యుడు మళ్ళీ సొంత గూటికి వెళ్ళిపోయాడు, మరో ముగ్గురు వెళ్ళిపోబోతున్నారట. ఇలాగే brs నుంచి వెళ్ళిన కాంగ్రెస్ కాంగ్రెస్లో చేరిన శాసనసభ్యులందరూ తిరిగి వచ్చేస్తారట. వీరితో పాటు కొంతమంది కాంగ్రెస్ శాసనసభ్యులు. అయితే telangana లో ఇది ఏ పరిణామాలకు దారితీస్తుంది? revanthreddy ప్రభుత్వం నిజంగా అస్థిరతకు గురవుతుందా? kcr reverse plan work out అవుతుందా?